అమ్మా, వేదిక మీది.
ధన్యవాదాలండి. ఈరోజు నేను ఆహ్, ప్రవాసాంధ్రుల ఆశాకిరణం, ఇది శ్రీమతి పూడిపద్ది ఆహ్, పూడిపెద్ది శేషు శర్మ గారు రాసిన కథల సంపుటిలోంచి ఒక కథని చదువుతున్నానండి. ఆహ్, యాక్చువల్లీ ఆహ్, శేషు శర్మ గారు మాకు అట్లాంటాలో తెలుగు వాళ్ళందరికీ కూడా ఒక ఆహ్, పెద్ద దిక్కు లాంటి వారనమాట. ఆహ్, వారు మల్టిపుల్ కథలు రాశారు. దాంట్లో ఇదొక సంపుటి, కథా సంపుటిలో నేను ఒక కథని ఎంచుకున్నాను. కథ ఆహ్, పేరు వచ్చి అభాసులు అభాతలు. అభాసులు అభాతలు. కథలోకి వెళ్దాం. క్లీవ్లాండ్ సివిక్ సెంటర్లో కళకళలాడుతోంది. రంగురంగుల ఖరీదైన పట్టుచీరలు, రకరకాల మెరిసిపోతున్న నగలు ధరించి అటూ ఇటూ తిరుగుతున్న పడతులతోనూ, ఆధునిక దుస్తులతో ఇంగ్లీష్లో కబుర్లు చెప్పుకుంటూ మూలల్లో గుంపులుగా చేరిన యువతీ యువకులతోనూ, స్టాక్స్ గురించో పాలిటిక్స్ గురించో చర్చిస్తూ పరిసరాలను మర్చిపోయిన మగవాళ్లతో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. తానా సభలకని పదివేలకు పైగా తెలుగువారు అమెరికాలోని మూల మూలల నుండి వచ్చి చేరారు. చిన్ననాటి స్నేహితులు కలుద్దామని కొందరైతే, ఇండియా నుంచి వచ్చిన సూపర్ స్టార్స్ను కలుద్దామని ఇంకొందరు. వచ్చే ఏడాదికి సరిపడా రకరకాల కొత్త ఫ్యాషన్ నగలు, చీరలు కొనుక్కుందామని వచ్చిన తరుణులు కొందరైతే, వయస్సు వచ్చి పెళ్లికి ఎదిగిన అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధాలు దొరుకుతాయేమోనని ఆదుర్దాగా వచ్చిన అమ్మలు నాన్నలు కొందరు. తమ పిల్లల ప్రదర్శన చూసి ఆనందించడానికి వచ్చిన వాళ్ళు కొందరైతే, తల్లిదండ్రుల బలవంతం మీద కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చిన కుర్రకుంకలు కొందరు. ఎవరి మటుకు వాళ్ళు హడావిడిగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో లీనమైపోయారు. తానాకొచ్చినా ఆటాకొచ్చినా తమతో అమెరికా జీవితాన్ని తీసుకుపోయే అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ రూమ్స్లో టీవీకి అతుక్కుపోయి గాని, లేదా డిస్కో ఐస్ బ్రేకర్ సంగీతంలో లీనమై డాన్స్ చేస్తూ కానీ ఉంటారు. వాళ్ళకి ఈ తెలుగు సంస్కృతితో సంబంధం లేదు. మధ్యాహ్నం రెండయింది. కూతురు శైలజ ప్రేరేపణతో ఆ ఫ్యామిలీ ఇష్యూస్ సెమినార్ వినడానికి బయలుదేరింది రమాదేవి. శైలజ తొలి కాన్పుకి కూతురుకు తోడుగా ఉందామని ఆరు నెలల క్రితం అమెరికా వచ్చింది. మనవడి మొదటి పుట్టినరోజు చూసి తిరుగు ప్రయాణం పెట్టుకుందామని ఆమె ఆలోచన. తమ ఊళ్ళోనే జరుగుతున్నాయి కదా అని కూతురు అల్లుడు తెలుగు మహాసభలకు వెళ్తూ ఉంటే తను వాళ్లతో పాటు వచ్చింది. భర్త పని ఒత్తిడిలో అమెరికా రాలేకపోయినా భర్త సదుపాయాలన్నీ చూసుకోవడానికి తమ వారందరూ ఉండడంతో అమెరికాలో ఓ ఏడాది ఉండడానికి ఒప్పుకుంది రమాదేవి.
ఫ్యామిలీ ఇష్యూస్ సెమినార్లో మొదటిది అండర్స్టాండింగ్ ఏబిసిడీస్. ఎప్పుడూ వినబడే తల్లిదండ్రుల గోలని పక్కకు పెట్టి అమెరికాలో పుట్టి పెరిగిన యువతీ యువకుల ఆలోచనలు, ఆరోపణలు తెలుసుకుందామని ఒక చైల్డ్ సైక్రియాటిస్ట్ ఈ సెమినార్ని అరేంజ్ చేసింది. తమ పిల్లాన్ని ఎలా పెంచాలో, పెంపకంలో ఎటువంటి సాధక బాధకాలుంటాయో తెలుసుకుందామని చాలా ఆసక్తితో వచ్చింది శైలజ. రమాదేవికి కూడా అటువంటి విషయాల గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలం. ఆఖరి వరుసలో ఒక మూలగా కూర్చున్నారు రమాదేవి, శైలజ. రమాదేవికి రెండు కుర్చీల అవతల కూర్చున్నాడు ఒక ఆయన. వయస్సు దగ్గర దగ్గరగా అరవై సంవత్సరాలుండొచ్చు. ఏబిసిడీస్ అంటే ఏమిటో రమాదేవిని ఉద్దేశించి అడిగాడాయన. అమెరికా బోర్న్ కన్ఫ్యూజ్డ్ దేశీస్ట, ఇందాక మా అమ్మాయి చెప్పింది అంది రమాదేవి. కాస్త ఆలోచించి, అంటే అభాసులన్నమాట అన్నాడాయన. అభాసులా? ప్రశ్నార్థకంగా అడిగింది రమా రమాదేవి. అంతేగా, అమెరికా భారతీయుల సుతులు, అర్థమైందా అన్నాడాయన. అభాసులు భలే బాగుంది తెలుగులో మీ తర్జుమా అంటూ నవ్వింది రమాదేవి. మీదేవూరు, మీ పేరేమిటి అని అడిగాడాయన. మాదా, మాది కర్నూలు, నా పేరు రమాదేవి. ఈ అమ్మాయి మా అమ్మాయి శైలజ. ఆరు నెలల క్రితం బాబు పుట్టాడు, పురిటికని వచ్చాను చెప్పింది రమాదేవి. నా పేరు రమణారావు. ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్లో రీడర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. మా అబ్బాయి కోడలు ఇద్దరూ ఇక్కడే క్లీవ్లాండ్లో కంప్యూటర్ ఇంజనీర్లు. ఇంకా పిల్లలు లేరు. నా భార్య పోయి పదేళ్ళయ్యింది. అమెరికా చూద్దురుగానని నా కొడుకు బలవంతం చేస్తే వచ్చాను. నాకు సెమినార్లంటే చాలా ఆసక్తి, అందుకే ఇక్కడ ఏమవుతోందో విందామని వచ్చాను అని ఆగాడు రమణారావు. ఇంతకీ మీ పేరేమిటి, మీ వారు ఏం చేస్తారు అని మళ్ళీ రమణారావు అడిగాడు. మా ఇంటి పేరు అవసరాల, మా ఆయన డిఈఓ. వెంటనే రమణారావే అన్నాడు, అవసరాల అంటే అవసరాల రమాదేవి కథలు రాస్తారు, అది మీరేనా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అవునండి, నేనే ఆ రమాదేవిని అన్నది రమాదేవి. మీ కథల కంటే మీ వ్యాసాలు నాకు బాగా నచ్చుతాయండి అని ఈ మధ్య ఏమన్నా రాశారా అంటూ అడిగాడు రమణారావు. అలా వారిద్దరికీ కాస్త పరిచయాలు ఏర్పడ్డాయి. ఈ లోపల మైక్లో అనౌన్స్మెంట్ వినిపించింది. మనం అప్పుడే ఇరవై నిమిషాలు late, let us start the program అంటూ స్టేజ్ మీదకి వచ్చింది మోడరేటర్.
మన పిల్లల భవిష్యత్తు మనకి చాలా ముఖ్యం. వాళ్ళు పైకి రావాలని, సుఖంగా ఉండాలని మనం ఎంతో కష్టపడతాం. కానీ ఈ దేశంలో పుట్టి పెరిగిన యువతీ యువకులకి, వాళ్ళ తల్లిదండ్రులకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. అది మీకు తెలుసా? మనందరికీ తెలుసు. మన అభిప్రాయాలు వేరు, వాళ్ళ దృక్పథం వేరు. ఎప్పుడూ మన దృక్కోణంలో చూసి మన సాధక బాధకాల గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళ మనసుల్లో ఏమున్నాయో, వాళ్ళ ఆలోచనా విధానం ఎలా ఉందో పూర్తిగా వాళ్ళకి అవకాశం ఇచ్చి తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు మన పిల్లలు మన పెంపకంలో ఎటువంటి ఒడిదుడుకులున్నాయో నిష్కర్షగా మొహమాటం లేకుండా చెప్తారు. మనం వినాలి. అందరూ మాట్లాడిన తర్వాత తల్లిదండ్రులకి, ప్రేక్షకులకి ఏమైనా ప్రశ్నలుంటే అడగవచ్చు అంటూ ఆమె నలుగురు అమ్మాయిలని, నలుగురు అబ్బాయిల్ని పరిచయం చేసింది. వాళ్ళ వయస్సు పదహారు నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉండొచ్చు. కొందరు ఉద్యోగాలు చేస్తున్నారు, కొందరు ఇంకా చదువుకుంటున్నారు. ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యాయి. ఒక అబ్బాయి ఇండియన్ అమ్మాయిని, ఇద్దరు అబ్బాయిలు అమెరికన్ అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు. అందరూ ఒకరి తర్వాత ఒకరు క్లుప్తంగా వాళ్ళ పెంపకంలో ఎటువంటి ఇబ్బందులు కలిగాయో, తల్లిదండ్రులకి వాళ్ళకి ఇంకా ఎక్కువ సహకారం, స్వాతంత్రం ఇస్తే ఎంత బాగుండేదో మొహమాటం లేకుండా చెప్పారు. చివరగా ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయి లేచింది. Mom and dad, parents, we want you to know that we love you. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమతో ప్రేమి పెంచారు. కానీ మేము అమెరికాలో పెరుగుతున్నామన్న సంగతి మీకు గుర్తుండదు. మీరు మా వయసులో ఉన్నప్పుడు మీకున్న అవసరాలకి, ఇక్కడ వెస్ట్రన్ కల్చర్లో పెరుగుతున్న మా అవసరాలకి ఎక్కడా పోలిక లేదన్న విషయం మీరు గుర్తించలేరు. మీ దృష్టిలో మాకు ఏది మంచో మీరు నిర్ణయించుకొని దాని ప్రకారం మేము నడవాలనే మీరు చూస్తారు. కానీ మేము పెరుగుతున్న బయటి ప్రపంచానికి, ఇంట్లో ఉన్న వాతావరణానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని మీరు ఎప్పటికీ గ్రహించలేరు. Parents, I want you to know something. You are Indians, but we are Americans. You may think we are American born confused desis, but we are not desis. We are Americans. మీరు అమెరికాలో ఉన్న సదుపాయాలన్నీ అనుభవిద్దామని ఈ దేశం వచ్చారు. ఇక్కడ పెరుగుతున్న మమ్మల్ని ఇండియాలో పాతికేళ్ల క్రితం మీరు పెరిగిన విధంగా పెంచాలని చూడడం అన్యాయం. ఇంకో విషయం, మేము ఏ విషయమైనా మీతో ఓపెన్గా మాట్లాడేలా మీరు మాకు అవకాశం ఇవ్వాలి. You can't be judgemental. మరొకటి, నెవర్ కంపేర్ విత్ అదర్స్. అమెరికాలో గొప్పదనం ఏమిటంటే నిన్ను నిన్నుగా చూస్తారు, నిన్ను ఏ టామ్ డిక్తో పోల్చరు. మరొక విషయం, మేము డాక్టర్లో ఇంజనీర్లో అయితే మాకు భవిష్యత్తు ఉన్నట్టు, లేకపోతే తిండికి లేక మలమలా మాడిపోతాన్ అనే అభిప్రాయాన్ని మీరు మార్చుకోవాలి. మనుష్యులందరూ ఒకలా ఆలోచించరు. రకరకాల అభిరుచులుంటాయి. వాటి ప్రకారం వృత్తులను ఎంచుకుంటారు. అది మీరు అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. అన్నింటికన్నా ముఖ్యం, మేము మీకులాగా మీరు చూసిన మీకు నచ్చిన అబ్బాయిల్ని అమ్మాయిల్ని చేసుకోవాలని మీరు అనుకోవడం మీకు ఆత్మవంచనే. ఎందుకంటే చాలామందికి అలా జరగదు. ఏ ముక్కు మొహం తెలియని వాణ్ణి ఒకటి రెండు సార్లు కలిసి ఫోన్లో ఆరు నెలలు మాట్లాడి పెళ్లి ఒప్పుకోవాలంటే అంత సులభం కాదు. మేము మనుష్యులం, రోబోట్స్ కాదు. మా వయస్సులో మేము ప్రేమలో పడడం సహజం, అందులో తప్పులేదు. క్రింద పడుతూ ఉంటాం, లేచి నిలబడుతూ ఉంటాం. తప్పటడుగు వేయకుండా మా జాగ్రత్తల్లో మేము ఉంటూ డేట్ చేస్తే అందులో తప్పే ఉంది. వెల్, ఇంతసేపు నేను మీ మీద ఆరోపణలు చేస్తూ వచ్చాను. ఈ వేడంతా ఫ్రస్ట్రేషన్ వల్ల కానీ నిజంగా మీ మీద కోపం ఉండి కాదు. మీరు మా మీద చూపించే ప్రేమానురాగాలకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము అంటూ ఆపింది ఆ అమ్మాయి. మనసులోని విషయాలన్నీ అరటిపండు వలిచిపెట్టినట్టు తడుముకోకుండా ఇంగ్లీష్లో చెప్పింది ఆ పిల్ల. తరువాత ఇంకో ఇద్దరు వాళ్ళ అనుభవాలు చెప్పుకొచ్చారు. అందరూ మాట్లాడడం ముగించిన తర్వాత ప్రశ్నలేమైనా ఉన్నాయా అని ప్రేక్షకులను అడిగింది మోడరేటర్. ప్రేక్షకుల్లోంచి ఒక ఆయన లేచాడు. ఆయన మొహం ఎర్రగా కందగడ్డలా మారిపోయింది. మీరందరూ చెప్పింది విన్నాను. విన్నాక నాకేమనిపించిందో చెప్పనా? మీ దృష్టిలో మేము దోషులం, ఘోరమైన తప్పు చేసిన వాళ్ళం. మా స్వార్థంతో మీ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా మిమ్మల్ని కష్టపెట్టేస్తున్నాం, అంతేనా? కట్టుకున్న గుడ్డలతో ఈ దేశానికి వచ్చి పగలు రాత్రి కష్టపడి పైసా పైసా కూడబెట్టి చదువుకొని పైకొచ్చి మిమ్మల్ని కన్నాం. మరి మీరో పుట్టుకతోనే పెద్ద ఇల్లు, కార్లు, పిల్లలు ఎక్కడ కష్టపడిపోతారేమోనని అహర్నిశలు మీ గురించే ఆలోచిస్తూ మీ మంచే దృష్టిలో పెట్టుకుని వేలకు వేలు పోసి మీకు చదువులు చెప్పించాం. అంతేకాదు, స్విమ్మింగులు, టెన్నిస్లు, పియానో క్లాసులు, భరతనాట్యాలు, సాకర్లు, ఒకటేమిటి అన్నింటిలోనూ పెట్టాం మిమ్మల్ని. మీకు పెద్ద పెద్ద బర్త్డే పార్టీలు, స్వీట్ సిక్స్టీన్ పార్టీలు, గ్రాడ్యుయేషన్ పార్టీలు చేయడం మా తప్పు. మీరు సుఖపడాలని మేము అష్టకష్టాలు పడి మీకు ఏ కొరత రాకుండా చేయడం మా తప్పు. మా బ్రతుకులు ఎలా ఉన్నాయో తెలుసా? మద్దెలలా. చిన్నప్పుడు తల్లిదండ్రుల చేత పడ్డాం, ఇప్పుడు మీ చేత పడుతున్నాం. పెడదారి పట్టకుండా మిమ్మల్ని మంచి దారిలోకి తోయాలనుకోవడం నిజంగా మా తప్పే. మేం అమెరికా వచ్చినా మా సంస్కృతి మర్చిపోలేం. మన సంస్కృతే వేరు. అందులో మంచిని గుర్తించి మీ జీవితాలను చక్కపెట్టుకోండర్రా అని చెప్తే అది మీకు చేదుగానే ఉంటుంది. మీ కర్మ మీదని వదిలేస్తే మేం చెప్పిన దాని విలువ మీకు తెలుస్తుందేమో.
డాక్టర్ల సీట్ల కోసం, ఇంజనీర్ల సీట్ల కోటం కోసం పడిగాపులు పడుతూ లక్షలకు లక్షలు విద్యార్థులు కాసుకుంటూ కూర్చుంటారు ఇండియాలో. మీరేమో దగ్గరికి వచ్చిన అవకాశాన్ని కాళ్లతో తన్ని పారేస్తున్నారు. స్వాతంత్రం, స్వాతంత్రం, స్వాతంత్రం. ఒక పరిధి పరిమితి లేని స్వాతంత్రం మనిషిని నాశనం చేస్తుంది, కానీ పైకి రానివ్వదు. ఆవేశాన్ని ఆపిక ఆపుకోలేకపోయాడు ఆ వ్యక్తి. ఆయన పెద్ద పేరున్న ప్రొఫెసర్. ఆయన కూతురు కాలేజీలో చదువు మానేసి ఎవరినో అమెరికన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అందుకే ఆయనకంత కసి. ముందు సీట్లో ఒక ఆమె పక్కనున్న ఆవిడతో చెప్తుంటే విని ఆశ్చర్యపోయింది రమాదేవి. సెమినార్ అయిపోయాక బయటికి వచ్చారు శైలజ, రమాదేవి, రమణారావు గారు. రమాదేవి గారు, ఆ పిల్ల చెప్పినట్టు ఈ కుర్రాళ్లంతా అమెరికన్స్ అండి. నిజంగా కన్ఫ్యూజ్డ్ వాళ్ళు కాదండి, వాళ్ళ తల్లిదండ్రులు. నిజంగా అయోమయంలో కొట్టుకుపోతున్న వాళ్ళు ఈ అభాతలు అన్నాడు రమణారావు. అభాతలా అంది ప్రశ్నార్థకంగా రమాదేవి గారు. ఆ, అమెరికా భారతీయుల తల్లిదండ్రులు నవ్వాడు రమణారావు. నిజంగానేనండోయ్, మీరు గమనించారా లేదో, ఈ అభాతలున్నారే ఎక్కడా లేని తాపత్రయంతో వాళ్ళేం చేస్తున్నారో, పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇటు అమెరికన్ పేరెంట్స్ లాగా పెంచట్లేదు, అటు ఇండియన్ పేరెంట్స్ లాగా పెంచట్లేదు. ఇప్పుడు ఇండియాలో పిల్లల్ని తీసుకోండి, సంగీతం నేర్చుకుంటున్న పిల్లలు మిగతా వాటిలో పాల్గొరు. టెన్నిస్ లాంటి వాటిల్లో శిక్షణ పొందుతున్న వాళ్ళు నాట్యం, సంగీతం లాంటి కళల వైపు వెళ్ళరు. ఇక్కడ అలా కాదు, పిల్లల చదువులో, ఆటల్లో, సంగీతంలో, పియానోలో అన్నింటిలో ప్రావీణ్యం పొందేయాలి. అన్ని సబ్జెక్టుల్లో ఏ గ్రేడ్ రావాలి, బ్యూటీ బ్యూటీ ప్యాజెంట్లో ప్రైజులు రావాలి. పెద్ద అయిన తర్వాత మన వాళ్ళ పిల్లల్నే పెళ్లి చేసుకోవాలి, మనలా జీవించాలి. కానీ అది ఎలా సాధ్యమవుతుంది? మీరు కోవెలకెళ్లారా? తల్లిదండ్రులు పిల్లల్ని మోసుకుపోతారా? పూజలో కూర్చోమంటారు. కానీ పూజ అవుతుంటే పిల్లలు అటు ఇటు పరిగెడుతుంటే కనీసం బుద్ధిగా ఒక చోట కూర్చుని పూజలో ఏమవుతోందో తెలుసుకోమని చెప్పరు తల్లిదండ్రులు. పిల్లలకి మనం చెప్పకపోతే ఏమర్థమవుతుంది? ఎప్పుడు బయటపడదామా అని చూస్తారు. కోవెలకు వెళ్ళడం ఒక పనిష్మెంట్లా ఉంటుంది వాళ్లకు ఆగాడు రమణారావు. మీరు చెప్పింది నిజమేనండి. తెలుగు వాళ్ళ ప్రోగ్రాంలకి, సంగీత కచేరీలకి వాటికి పిల్లల్ని తీసుకొస్తారు. ఎదురుగుండా పిల్లలు కింద మీద గెంతుతూ ఉంటారు. అయ్యో ఆర్టిస్టులకి డిస్టర్బెన్స్ అని ఆలోచించరు చాలా మంది తల్లిదండ్రులు. మరి అమెరికన్ పిల్లలు అలా చేయరు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని అలా చెయ్యనివ్వరు. మన వాళ్ళు ఎందుకు నేర్చుకోరో అంది రమాదేవి. అది నా పాయింట్. నేను చెప్పేదేమంటే ఏబీసీడీలని అంటే అభాసులని అర్థం చేసుకోవాలని.
ఈ తల్లిదండ్రులు కింద మీద పడుతున్నారు, కానీ వాళ్లే తమ పిల్లల్ని ఎలా పెంచుతున్నామా, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏం చేస్తున్నామా అని ఆలోచించాలి. మీరు రచయిత్రులు, ఒక వ్యాసం కానీ కథ కానీ వ్రాయకూడదు అన్నాడు రమణారావు. రాస్తే బాగానే ఉంటుంది అంది రమాదేవి. ఇంతలో శైలజ భర్త బాబుతో వచ్చాడు. అత్తయ్య గారు టీ తాగుదాం రండి, ఇంతకీ ఎలా ఉంది సెమినార్? శైలజని అడిగాడు. నేను నేర్చుకున్నది ఏమిటంటే మన బాబు అభాసుడు, మీరు నేను అభాతలం అంది శైలజ. అదేమిటి నాకు అర్థం కాలేదు అన్నాడు భాస్కర్. తర్వాత చెప్తాలేండి అంటూ టీకి కెఫెటీరియా వైపు దారితీసింది శైలజ. అంతేనండి.
అభాసులు అభాతలు. ఫస్ట్ కథ చెప్పినప్పుడు ఏమిటిది అభాసు అనే పదం తెలుసు, అభాత ఏంటి అనుకున్నాను. చక్కటి కథ రాశారు. ఆయన రాయడం ఒక ఎత్తు అయితే మీరు అంతకన్నా చక్కగా అందంగా చదివారు. Thank you very much Bhaskar గారు.
ఆ! నేను కూడా ఒక అబాతనే అండి. కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాను ఈ కథకి.
బాగా తీవ్రంగా కనెక్ట్ అయ్యాం మేము, అభాతలం కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాం.
మాకు కూడా అబ ఆహ్,
ఆ అమ్మాయి అంతా చదువుతూ ఉంటే మా పిల్లలు మాట్లాడినట్టు అనిపించింది.
అదే. మా అబ్బాయి కూడా అబాస్ లాగానే ఓ తెల్లమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇంకా బాగా కనెక్ట్ అయ్యాను ఈ కథకి. ఎందుకంటే మీరు అన్నారు ఈ మధ్య కథ మధ్యలో ఒకటి అన్నారు. ఇది మామూలుగా జరిగే విషయం కాబట్టి కొన్ని పంచుకుంటాను నేను. ఒకటేమన్నారు మీరంటే ఆడంటుంది, ఆ పాప అంటుంది, అరటిపండులాగా ఒలిచిపెట్టాను అంటుంది.
అవును.
కానీ నాకెందుకో ఈ చూశాను కాబట్టి సిట్యుయేషను నాకు అనిపిస్తుంది నారికేల పాకమేమో అనిపిస్తుంది. కదలీ పాకం తెలుసు కదా! సులభంగా అర్థమయ్యేట్టు చెప్తామని. నారికేల పాకం అని ఎందుకంటున్నానంటే మన పిల్లలంతా కోకోనట్స్ అంటారండి. ఎందుకంటే they are brown on the outside but white in the inside అనమాట.
కరెక్ట్.
అది పిల్లలు మనకి నారికేల పాకమే కొంచెం అర్థం అవ్వడానికి టైం అవుతుంది. మనం అర్థమయ్యేసరికి మనం మీరు అన్నట్టు అబాతలు అయిపోతాం అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మధ్యలో మీరు అన్నారు ఆహ్, రెండు జనరేషన్స్ పక్కలో మధ్యలో ఉండి ఇటు అటు కాకుండా పెంచామని.
అవును.
దానికి కూడా ఇంకో పేరుంది, శాండ్విచ్ జనరేషన్ మన వాళ్ళకి, ఇక్కడ వచ్చిన వాళ్ళకి. కాబట్టి ఆ విధంగా ఎందుకు కనెక్ట్ అవుతారంటే ఇది జ- జరుగుతున్న వాస్తవం కాబట్టి వాస్తవం నుంచి జీవితం నుంచి కథ వస్తే ఎప్పుడు కానీ బాగుంటుందండి.
అవును.
పది మంది కనెక్ట్ అవుతారు. అలాంటివి మంచి కథలు అలాంటివి చాలా రోజులు చిరకాలం నిలుస్తాయి కూడా. కాబట్టి మంచి కథ పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you అమ్మా.